మైండ్లో, నా హృదయంలో ఒకే ఒకటి ఫిక్స్ అయిపోయాను. తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కడి గుండెల్లో ఒక్క క్షణమైనా కానీ ఏదో ఒకరోజు యేసుక్రీస్తును గురించిన డమరుకం నేను మోగించి లోకాన్ని విడిచిపెట్టిపోతా. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడికి, వాడు ఈడు వాడు, ఈ కులము ఆ కులము, ఆ మతం ఈ మతము, ఈడు హిందువా ఈడు ముస్లిం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి నేను అనుకున్నది ఒక్క క్షణమైన యేసుక్రీస్తు వారి గురించిన మాట అని గుండెల్లో గుబులు పుట్టించే విధంగా మాట్లాడనే ఈ లోకాన్ని విడిచిపెట్టుకోవాలని బాగా ఫిక్స్ అయిపోయాను. నేనైతే విడిచిపెట్టను, ఇది నా ప్రారంభమే అనుకుంటున్నాను, ముగింపు వరకు ప్రయాసపడతా, విడిచిపెట్టే ప్రసక్తే లేదు. యాకోబు గారు రాహేలుతో వేసే అడుగు కోసం 14 సంవత్సరాలు ఎలా అయితే లెక్క పెట్టుకుంటూ బ్రతికాడో, మారు మనసు పొందిన తర్వాత నువ్వు దేవుని కోసం వేసే అడుగు కోసము దేవుడు నీ రోజులు కూడా ఏం చేస్తున్నాడో తెలుసా? లెక్క పెట్టుకుంటున్నాడు, నీ గడువును లెక్క పెడుతున్నాడట. ఇప్పుడైనా మారుతాడు, ఇప్పుడైనా మారు మనసు పొందుతాడు, ఇప్పుడైనా నా వైపు తిరుగుతాడని దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ రోజులు లెక్క పెడుతున్నాడు, నీ కాలాన్ని లెక్క పెడుతున్నాడు. నువ్వు ఇప్పుడైనా ఆయన వైపు తిరుగుతున్న ఆశతో చూస్తున్నాడు. ఇంత సంవత్సరాలు లోకంలో బతికిన రోజులు సరిపోవా మనకి? ఇంకా ఇంతకాలం దేవునితో గడపక లోకంతో బ్రతికిన బ్రతుకులు సరిపోవా? దేవుడు ప్రేమగా ఈరోజు మనల్ని పిలుస్తున్నాడు. నాయనా, నేను మోషే కోసం 80 సంవత్సరాలు ఎలా అయితే ఎదురు చూశానో ఇప్పటి వరకు నీ కోసం అలానే ఎదురు చూశాను. మోషే ఒకరోజు మారిపోయాడు కదా అయ్యా, ఈరోజు నువ్వు కూడా ఏమైపోవాలి? మారిపోవాలి.
ప్రారంభంలో మనకున్న ఆ క్యారెక్టర్, ప్రారంభంలో దేవుని కోసం తెగించి చేసే స్వభావాలు, ప్రారంభంలో దేవుని కోసం ధారాళంగా ఇచ్చే ఆ మనసు ఒకప్పుడు ఉన్నది ఇప్పుడు ఏమైపోయింది? పోగొట్టుకున్నాము. ఆ తల్లి తన వెండి నాణెం పోగొట్టుకుంది, విడిచిపెట్టిందా? దీపం పెట్టి కసువు దోసి ఎలాగైనా మళ్ళీ తిరిగి సంపాదించుకుంది. నీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే నువ్వు నేనేం చేయాలో తెలుసా? వాక్యం అనే దీపం పెట్టుకొని పోగొట్టుకున్న క్యారెక్టర్ని ఏం చేసుకోవాలి? తిరిగి సంపాదించుకోవాలి. అంతే గుర్తుపెట్టుకోవాలి. మన క్యారెక్టర్ను తిరిగి సంపాదించుకోవాలి. ఎందుకంటే పోతే ఆ క్యారెక్టర్తో పాటు మనం కూడా ఏమైపోతామో తెలుసా? పోతాం, నరకానికి పోతాం. ఈ గ్రంథంలో ఉన్న ఒక మాటను తీసేస్తే వాడికి ఎక్కడ చోటు లేదట? పరలోకంలో పునాదులు కలిగిన ఆ పట్టణంలో వాడికి ఏం లేదు, చోటు లేదు. అప్పుడు ఆ మాట చదివినప్పుడు నాకు అనిపించింది, ఈ గ్రంథములో ఒక పదాన్ని కానీ ఒక వాక్యాన్ని కానీ తీసేస్తే ఒక వాక్యాన్ని కానరాకుండా చేచ్చే వాడు ఎక్కడ కనిపించాడు? పరలోకంలో కనిపించాడు వాడు తీసేచ్చే. నేను అంటాను, బైబిల్లో ఒక వాక్యం కానరాకుండా చేయొచ్చని వాడికి పరలోకంలో కానరాకుండా చేయొచ్చు అంటున్నాడే. బైబిల్లో కానరాకుండా పోక నీ క్యారెక్టర్లో కూడా వాక్యం కానరాకుండా పోయిందనుకో, నేను పరలోకంలో ఉండనిచ్చాడా? బైబిల్లో కానరాకుండా చేయొచ్చు అంటేనే ఇడిచిపెట్టడంలే, అలాంటిది నీ క్యారెక్టర్లో వాక్యం కానరాకుండా పోతే నిన్ను ఇడిచిపెడతాడా? నిన్ను ఇడిచిపెట్టడు, నన్ను ఇడిచిపెట్టాడు.
ఓపెన్ అయిపోయి ఇప్పుడు ఆ డాక్టర్ దాన్ని బయటికి తీస్తాడు. వచ్చేటప్పుడు ఏం చేస్తుంది తెలుసది? ఆ కల్మషాన్ని, ఆ నరములో ఉన్న కల్మషాన్ని అంతటిని బయటికి తీసుకుని వచ్చి బయటపడేస్తుంది. ఒక బైపాస్ సర్జరీలో ఒక మొనదేరిన సూది లోపలికి పోయి వచ్చేటప్పుడు కల్మషాన్ని ఎలా అయితే బయటికి తీసుకుని వచ్చిందో, నువ్వు శ్రద్ధగా వాక్యం వింటుంటే ఏమవుతుంటుందో తెలుసా? ఈ హృదయంలోకి వాక్యం కూడా ఎలా చొచ్చుకొని పోతుందంటే, బైపాస్ సర్జరీలో సూది చొచ్చుకొని పోయినట్టు నీ హృదయాంతరంగంలో లోపలికి పోయి అక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయి వచ్చేటప్పుడు ఎలా తీసుకొని వస్తుంది? కల్మషాన్ని అంతటిని బయటికి తీసుకొని వచ్చి నిన్ను పరిశుద్ధపరుస్తుంది. అందుకే వాక్యాన్ని కూడా ఎప్పుడు ఎలా వినాలంటే చాలా శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఒక్కొక్క మాట మన హృదయంలోకి అలా చొచ్చుకొని పోతే కానీ మన బ్రతుకులు బాగుపడవు. దేవుడు నీకు ఒక చోట పని పెట్టింటాడు, నీకు తెలుసో లేదో కానీ నువ్వు ఎక్కడైతే దేవుడు నీకు పని పెట్టింటో అదే చోట అపవాది కూడా ఒక ఉచ్చు పెట్టింటది. అర్థం కాలేదు కదా? సాంసోను గారు ఉన్నాడు. సాంసోను గారికి దేవుడు అప్పచెప్పిన పని ఎక్కడుందంటే ఫిలిష్తీయులలో ఉంది. సాంసోను గారికి దేవుడు అప్పచెప్పిన పని ఫిలిష్తీయులలో ఉంది. అపవాది అల్లిన ఉచ్చు కూడా ఎక్కడుందో తెలుసా? దెలీలా ఫిలిష్తీయుల్లోనే ఉంది. దేవుడు ఎక్కడైతే పని అప్పచెప్తాడో అపవాది కూడా ఉచ్చు ఎక్కడ వేసి ఉంటుందంటే అక్కడ వేసి ఉంటది. సాంసోను గారు పడిపోవడానికి కారణం ఏంటంటే దేవుడు నమ్మి ఫిలిష్తీయుల మీద ఒక పని ఇచ్చాడు, కానీ అపవాది ఫిలిష్తీయులలోనే ఒక ఉచ్చు పెట్టి ఉంది దెలీలాను. నీ జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకో, దేవుని పని ఎక్కడైతే ఉంటుందో నీకు తెలియకుండా దాని పక్కలోనే ఒక ఉచ్చు ఉంటది. ఆ ఉచ్చు అపవాది పెట్టింటది. నువ్వు కళ్ళు తెరుచుకొని ప్రవర్తిస్తేనే చక్కగా ఉంటది. గట్టిబారిపోయిన ఈ బియ్యపు గింజ మెత్తబడాలంటే ఏం చేయాలో తెలుసా? సలసలా కాగుతున్న వాటర్లో వేసి ఉడకబెడితే గట్టిగా మారిపోయిన అది ఏమవుతుంది? మెత్తబడుతుంది. ఒకవేళ సలసలా కాలే నీళ్ళలో పడి అది మెత్తబడకపోతే ఎప్పటికీ అది మెత్తబడను పడదు. నిజంగా మన హృదయం కూడా ఎలాంటిదంటే గట్టిబారిన బియ్యం గింజ లాంటిదే. గట్టిబారిన ఈ బియ్యం గింజ మెత్తబడాలంటే సలసల కాగుతున్న జీవజలంలో పడితే తప్ప గట్టిబారిన ఈ బియ్యపు గింజ మెత్తబడదు. ఒకవేళ ఈ జీవజలములో నువ్వు ఆ మెత్తబడకపోతే, ఒకవేళ సచ్చి నరకానికి పోయావు అనుకో, అక్కడ మెత్తబడం కాదు, ఏమైపోతామో తెలుసా? అంతే, మాడిపోవడం తప్ప వేరే ఆప్షను. వేగుల వారు యెరికో పట్టణానికి వచ్చారు అంటే దాని అర్థం ఏంటంటే యెరికో కథ తొందరలో ఏమైపోతుంది? ముగిసిపోతుందని దాని అర్థం. వేగుల వారు యెరికో పట్టణానికి వస్తే యెరికో పట్టణం కథ ముగిసిపోతుందని ఎలా అయితే అర్థమవుతుందో, దేవుని వాక్యాన్ని పట్టుకొని వచ్చే సేవకులు వేగుల వారి కంటే గొప్పవాళ్ళు. వాళ్ళు వచ్చి నీ దగ్గర వాక్యం చెబుతున్నారంటే దాని అర్థం ఏంటంటే యెరికో కథ ముగిసిపోయినట్టు తొందరలో మన కథ కూడా ఏమైపోతుంది?
ముగిసిపోతుంది. వేగుల వారు రాగానే రాహాబు కళ్ళు తెరుచుకొని పద్ధతిగా ప్రవర్తించి వాళ్ళని చేర్చుకుంది. ఈరోజు వాక్యం నీ దగ్గరికి రావగానే నువ్వు కూడా ఏం తెరుచుకోవాలి? ఇక అన్నగారు చెప్పినట్టు బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరుచుకొని వాక్యాన్ని ఏం చేయాలి? స్వీకరించాలి. స్వీకరించే తప్ప నీ ప్రాణానికి గ్యారంటీ లేదు.
అసలు మనం దేనికోసం పరలోకానికి పోవాలి? మూల పాఠాల్లోనే ఇంకా ఉన్నామండి. నిజంగా చెప్తాను, మూల పాఠం జీవకిరీటం వస్తుంది, లేదంటే ఆకలి దప్పికలు ఉండవు, సింహాసనాలు ఉంటాయి. ఈ మూల పాఠాలు ఎవడికి కావాలి? ఇంకా మూల పాఠాలు కాదు, మన ఆత్మీయ జీవితంలో గుండెల మీద చేసుకొని రొమ్ము ఇడుచుకొని ఒకటే చెప్పాలి మనమంతా. ఏమని చెప్పుకోవాలో తెలుసా? నేను పరలోకం పోయేది జీవ కిరీటం కోసం కాదు, నా తండ్రి కోసం మాత్రమే నేను పోతా ఉన్నాను, నా యేసుక్రీస్తు వారిని మాత్రమే చూడడానికి నేను వెళ్తానని ఒక ఔన్నత్యమైన ఆలోచనతో, ఒక బ్రాడ్ మెంటాలిటీతో ఆత్మీయంగా ఉన్నతంగా ఆలోచన చేసే గొప్ప స్థాయికి వెళ్ళాలే తప్ప పరలోకం మీద ఆశలు చంపుకుందాం. ఇప్పటి నుంచి జీవ కిరీటాన్ని వదిలేద్దాం కావాలంటే. నేను దేవుడిచ్చే వాటిని తృణీకరించడం లేదని చెప్పడం లే, యేసుక్రీస్తు వారి ముందర ఇవన్నీ ఎన్నదగినవి కావు అని చెప్తున్నాను. పాపం ఎలాంటిదట, ఒక్కొక్కసారి మనం చేస్తే అంటుకుంటుంటుందట, బురద లాంటిదట. ఒక్కొక్కసారి విచిత్రం ఏంటంటే దారి ఎంట పోతున్నాయి అనుకో, అప్పుడప్పుడు ఒక వెహికల్ స్పీడ్గా వచ్చిందనుకో, ఆ బురద ఎగిరొచ్చి మన మీద కూడా పడుతుంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేస్తేనే బురద అంటుకుంటుంది అనుకుంటే పొరపాటు. ఒక్కొక్కసారి ఆ పాపం అనే బురద దానికద్దే అదే మన వైపు రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. సుమెయోను ఏం చేసేవాడో తెలుసా? ఇహలోక మాలిన్యానికి తనకు అంటుకోకుండా ఏం చేసేవాడట? తనను తాను కాపాడుకునేవాడు. సుమెయోనులో రెండు లక్షణాలు కనపడుతున్నాయి. ఒకటి దేవుని మీద ఆధారపడి ఆనుకొని నడుస్తున్నాడు. రెండో వైపు ఈ పాపం అనే బురద, ఈ లోకంలో ఉన్న ఇహలోక మాలిన్యము తనకు అంటుకోకుండా రెండు విధాల తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటూ కాపాడుకుంటూ వస్తాడు. 27 ఏళ్ళు దేవుడు నాకు ఇచ్చాడు కదా, ఈ 27 ఏళ్ళు దేవుని కోసం నేను ఏం చేశానని వెనక్కి చూసుకుంటే నిజంగా చెప్పమంటారు, నాకు ఏం పెద్దగా ఏం కనిపించలేదండి. దేవుని కోసం ఏదో చేద్దాం అనుకుంటున్నాను కానీ ఏం పెద్దగా 27 ఏళ్ళు ఇచ్చాడు, ఏం చేయలేకపోతున్నానని. అప్పుడే నేను అనుకున్నాను, ఇక చేయకపోయినా ఇప్పటి నుంచైనా ఏదైనా చేయాలి, తెగించి చేయాలి, పౌరుషంగా చేయాలి, దేవుడు మెచ్చుకునేట్టుగా చేయాలి, ఇడిచిపెట్టకుండా ప్రతిదీ చేయాలి అని తెగించి ముందడుగేసి అన్నిటినీ ఇడిచిపెట్టాను. నిజంగా చెప్తాను, నాకు ఏ ఆశలు లేవు, ఇంకా దేని గురించి నేనేం పట్టించుకోవడం లే. దేవుడు ఒకనాడు హిజ్కియా మోకాలేయగానే ప్రభువా నీ కోసం ఇది చేశానని హిజ్కియాకు చెప్పుకోవడానికి ఏమన్నా ఉంది? నా వెనక్కి చూసుకుంటే నాకు ఏం కనిపించట్లే ప్రభువా నీ కోసం ఇది చేశానని చెప్పుకోవడానికి. ఏదో ఒకటి సంపాదించుకోవాలి, దేవుని పని సంపాదించుకోవాలి, దేవుని కోసం ఇది చేశానని చెప్పుకోవడానికి నా జీవితంలో ఏదో ఒకటి ఉండాలని పోరాడుతున్నాం, కష్టపడుతున్నాం, శ్రమ అయినా నిద్రలు మేలుకొని అన్నీ చేస్తున్నాం, విడిచిపెట్టకుండా చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే చెప్పుకోవడానికి ఒక్కట.
అందరున్నప్పుడు మన బహిరంగ జీవితం ఎట్టుంటుందో తెలుసా? చాలా పరిశుద్ధంగానే ఉంటుంది. అందరూ చూస్తున్నారని మనం ఏ తప్పులు మాట్లాడము, బూతులు మాట్లాడము, చెడు చూపులు చూడము, ఏ తప్పు చేయము. ఎందుకంటే మన బహిరంగ జీవితాలు అన్నది చాలా బాగుంటాయి. కానీ దేవుడు చూసేటట్టు తెలుసా? బహిరంగ జీవితం కాదు, ఆంతరంగిక జీవితాన్ని దేవుడు బాగా చూస్తూ ఉంటాడు. ఎవ్వరు లేని టైంలో ఒంటరిగా కూర్చున్న ఆ సందర్భంలో మన దగ్గర సెల్ ఫోన్లు ఉన్నా, తప్పు చేసినా చుట్టుపక్కల ఎవరికి దొరకమని తెలిసినా కానీ ఆ ఒంటరితనంలో మనము తప్పు చేయకుండా మన జీవితాన్ని మనం కాపాడుకుంటూ ఉంటాం. చూసినారా? దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు, చూస్తే ఈడిచిపెట్టడు దేవుడని దేవుని చూస్తూ భయముతో భక్తితో ఎవడైతే బతుకుతూ ఉంటాడో వాళ్ళంటేనే దేవునికి బాగా ఇష్టపడు. ఒకవేళ తప్పు చేస్తే గద్దించడానికి అమ్మా నాన్న ఏమైనా కళ్ళ ముందర ఉన్నారా? అమ్మా నాన్న లేరు, అన్నా తమ్ముడు లేరు, ఎవ్వరు లేరు, ఒంటరిగా బతుకుతున్నాడు. ఒకవేళ పడిపోతే లేపడానికి కూడా ఆత్మీయుడు కూడా ఎవడు లేడు. అదే బబులోను దేశంలో దానియేలు ఒకవేళ పడిపోతున్నారు అనుకో, లేపడానికి ఎవరున్నారో తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నారు. ఒకవేళ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఒకవేళ పడిపోతుంటే లేపడానికి ఎవరున్నారు? దానియేలు ఉన్నారు. వాళ్ళకన్నా ఆత్మీయుల యొక్క సపోర్ట్ ఉంది, ఆత్మీయుల యొక్క అండదండలు ఉన్నాయి. కానీ యోసేపు గారికట ఎలాంటి అండదండలు లేదు. ఒకవేళ పడిపోతే లేపేవాడు ఎవడు లేడు. విషపు కోరల మధ్య ఒక మరణం ఎలా అయితే గోతిగాడ నక్కలా కాసుకొని ఉంటుందో, ఈ పోతీఫరు భార్య కూడా తప్పు చేయడానికి కాసుకొని కూర్చోంది. ఆ విషపు కోరల మధ్య ఆ మహానుభావుడు ఎట్ట తప్పించుకున్నాడో ఏమో కానీ ముత్యంలా బతికాడండి.
డ్రిప్ ఇరిగేషన్తో ప్రతి చుక్కను ఒడిసి పట్టి నీటిని వృధా చేయకూడదు, నీటిని మనం కాపాడుకోవాలంటున్నాడు కదా. ఈరోజు తండ్రైన దేవుడు నీతో నాతో ఒకటే మాట అంటున్నాడు, నాయన మీరందరూ ఫలించాలని మీ అందరి కోసము నా కుమారుని రక్తాన్ని డ్రిప్ ఇరిగేషన్గా మార్చి ఒక్కొక్క సుక్క మీ ఆత్మీయ జీవితంలో వేస్తున్నాను. నా కొడుకు రక్తాన్ని మీరు వృధా చేయకండి అయ్యా.
ఎప్పుడైనా నేను భవిష్యత్తులో గొప్పగా సేవ చేసేటప్పుడు ఎవడో ఒకడు మత ఛాందసవాది కానీ ఎవడో ఒకడు నా విషయంలో కుట్ర పన్ని నన్ను ఏదో ఒక రోజు జైల్లో పెడతాడు అనుకుంటున్నాను నేనైతే. ఆ పరిచర్య వాళ్ళ తగిలే విధానాలు, ఫేస్బుక్లో వీళ్ళు తిట్టే తిట్లు, బూతులు మాట్లాడడం ఇవన్నీ చూస్తుంటే ఏదో ఒక రోజు నన్ను ఏదో ఒక కేసు కింద లోపల పడేస్తారు అనుకున్నా. కానీ ఏ రోజైతే నన్ను జైల్లో పడేస్తాడో ఆ రోజు నేను మనస్ఫూర్తిగా అడగాలనుకున్న ఒకే ఒక మాట, నన్ను జైల్లో పెట్టే ఆ క్షణంలో ఆ జైలర్ని పిలిచి నేను ఒకటే ఒకటి అనుకున్నా, ఎన్ని సంవత్సరాలైనా జైల్లో పెట్టు, పెట్టేటప్పుడు నా చేతుల్లో ఒక బైబిలు పెట్టు చాలు. నీ ఇష్టం ఎన్ని సంవత్సరాలైనా జైల్లో పెట్టు, పెట్టేవానివి నా చేతుల్లో బైబిల్ ఒక్కటి పెట్టు, నేను సత్యంత వరకు ఎట్ట బతుకుతానో తెలుసా? స్వర్గంలో బతికినట్టు బతుకు.
పరలోకం ఎంత గొప్పది అని అంటే, దేవుడు మనం 60 ఏళ్ళు ఈ భూమి మీద ఉంటామని ఈ భూమిని ఎలా చేశాడో తెలుసా? దీని అందాలు, దీని సొగసులు, దీని కథ, అబో ఆ మండే సూర్యుడు, దీని అంతటిని చూస్తుంటే 60 ఏళ్ళు ఉండే భూమినే ఇలా తయారు చేశాడంటే పరలోకంలో మనం ఎన్ని సంవత్సరాలు ఉంటాము? పోనీ 60 ఏళ్ళేనా? 600, 6,000, 6 లక్షల, 6 కోట్ల. 60 ఏళ్ళు ఉండే భూమినే ఇలా తయారు చేశాడంటే అన్ని వేల కోట్ల సంవత్సరాలు సాగులేని లోకం పరలోకం. దాన్ని ఇంకా ఎంత బాగా చేసి ఉంటాడు, దాని కథ ఎలా ఉంటుంది, దాని వైభవం ఎలా ఉంటుంది, ఆ పరలోకపు రేవు పట్టణం ఎలా ఉంటుంది, దాని గురించి కలలు కనే వాళ్ళంట ఎవరు? భక్తులు. పరలోకంలో బంగారు వీధులు, ఆకలి దప్పికలు ఉండవు, అక్కడ రత్నరాశులు, వజ్ర వైడూర్యాల బో దాని కథే వేరని ప్రకటన గ్రంథంలో అక్కడ ఇక్కడ ఉంటుంది. నిజంగా పరలోకం అంతేనా అని నేను ఆలోచన చేశాను. బంగారు వీధులు ఒక నెలకల్లా నిజంగా చెప్పాలంటే ఆ బంగారు వీధులు చూస్తే మనకేం కొడుతుంది? బోరు కొడుతుంది. అసలు ఆ బంగారు వీధులు ఏంటి, రత్నరాశులు ఏంటి, అంతటితోనే ఆగిపోతుంది పరలోకము. పరలోకం ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? నిజంగా దాని వైభవం ఎలా ఉంటుందో తెలుసా? బైబిల్లో ఒక చోట ఒక మాట రాయబడి ఉంటుంది, ఏంటంటే దేవుని గురించి మనకు వినబడుతున్నవి మెల్లనైన గుసగుసలు మాత్రమే ఉంటుంది బైబిల్లో. అంటే మనకు పరలోకం గురించి వినపడుతున్నది ఒరిజినాలిటీ కాదు వినపడేది బైబిల్లో. ఏం వినపడుతుంది? గుసగుసలు. అంటే ప్రకటన గ్రంథంలో బంగారు వీధులు, వజ్ర వైడూర్యాలు, ఆకలి దప్పలు ఉండవు అంటే అది చిన్న గుసగుసలు మాత్రమే. ఒరిజినాలిటీ ఎక్కడుందో తెలుసా? పరలోకంలో అడుగు పెడితేనే ఒరిజినాలిటీ కనపడుతుంది. నా బుర్రలో పరలోకం కోసం ఎంత ఆలోచన అంటారంటే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు కలిగిన ఆ పట్టణం యేసుక్రీస్తు వారే ఆర్కిటెక్చర్గా పరలోకాన్ని అంతటిని రూపిస్తున్నాడు అంత గొప్పగా. ఇప్పుడు నా ఆలోచనలు ఎక్కడికి పోయారంటే పరలోకం అంత గొప్పగా ఉంటాయి అని చాలా గొప్పగా ఆలోచన చేశాను. అంత గొప్పగా ఆలోచన చేస్తే దేవుడు నా దగ్గర అప్పుడు ఒక మాట మాట్లాడాడు, నాయన నువ్వు ఎంతన్నా ఆలోచన చెయ్యి, నీ ఆలోచనకు నా ఆలోచనకు ఎంత తేడా ఉంటుందో తెలుసా? నీ ఆలోచనలు భూమి లెవెల్ ఉంటే నా ఆలోచనలు ఆకాశమంతా ఎత్తులో ఉంటాయి. నాయన ఆకాశపు అంచును నువ్వేమైనా తగలగలవా? అసలు ఆకాశపు అంచునికి ఎక్కడుందో తెలుసా? నీ ఆలోచన భూమి లెవెలే, నేను పరలోకాన్ని ఎంత గొప్పగా తయారు చేసి పెట్టానో తెలుసా? ఆకాశపు అంచును నువ్వు ఎలా అయితే కనుక్కోలేవో నీ కోసం నేను తయారు చేసిన పరలోకం కూడా అంత గొప్పగా ఉంది.
నేను అపవాదితో పోరాడేటప్పుడు నాతో పాటే నా భాగస్వామి కూడా యుద్ధం చేస్తాడు. ఈ చిత్రం ఏంటో తెలుసా? ఆ భాగస్వామి మన తరపున యుద్ధం చేయదు, అది ఎదుటోడి తరపునే యుద్ధం చేస్తాడు. ఆ భాగస్వామి ఎవరంటే ఇదే మన శరీరం. ప్రపంచంలో దేన్నైనా నమ్మొచ్చు కానీ మన శరీరాన్ని నమ్మకూడదు. ఇది మన భాగస్వామే. 60 ఏళ్ళ వరకు సత్యంత వరకు మనతోనే ఉంటుంది. మనతో ఉన్న మనతోనే పోరాడుతుంటుంది. మన పక్షాన నిలబడిన ఇది నిలబడదు. వాడికి సపోర్టుగా నిలబడి వాడి తరపున పోరాడుతూ ఉంటుంది. విచిత్రం ఏంటో తెలుసా? కళ్ళ ముందర కనిపించని శత్రువుతో, కనపడే భాగస్వామితో నిరంతరం నీలో నువ్వు అంతరంగికంగా ఏం చేయాలట? పోరాటం. ఏ పోరాటం అంటే ఇడిచిపెట్టకుండా పరలోకం కోసం పోరాడాలి. అంటే మనం సైడ్ ఏమంటే టచ్ మీ not మొక్క అని మాట్లాడుతుంటారు. అంటే దాన్ని తగిలామనుకోండి, దాని ఆకులు ఏమైపోతుంటాయి తెలుసా? ముడుచుకుంటూ పోతుంటాయి. చూసారా ఎప్పుడన్నది? చాలా బాగుంటుంది. చాలాసార్లు నేను ప్రయత్నం చేశాను. ఆ టచ్ మీ నాట్లు అంటే అత్తిపత్తి మొక్కలో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ఎవడు నన్ను ముట్టుకున్నది ఒప్పుకోదు. ఎవడు ముట్టుకున్నది అస్సలు ఒప్పుకోదు. ముట్టుకుంటే చాలు ముడుచుకొని పోతూ ఉంటుంది. అలాంటి గొప్ప లక్షణం కలిగింది ఏంటో తెలుసా? అత్తిపత్తి అనే టచ్ మీ not మొక్క. ఆ మొక్కను చూసి నేను నేర్చుకున్న విలువైన పాఠం ఏంటో తెలుసా? దాన్ని ఎవడు ముట్టుకున్నా ఒప్పుకోదు. క్రైస్తవ జీవితంలో క్రీస్తులో కొనసాగుతున్న మనం ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పాపంతో రాజీ పడకూడదు. అది మనం ముట్టుకున్నా కానీ మనం ఏం చేయకూడదు? ఒప్పుకోకూడదు. యోసేపు గారు బైబిల్లో కనపడుతుంటాం, ముట్టుకోవడం కాదు, పాపం యొక్క నీడపడినా కానీ యోసేపు గారు ఒప్పుకోడు. మా అత్త మా కోసం ఒక మంచి ఇల్లు కట్టిందండి. నిజంగా నన్ను ప్రేమించి సుమారుగా ఒక 14-15 లక్షలు ఖర్చు పెట్టింట దాపు. చాలా బాగా కట్టింది. కానీ పూర్తిగా అయితే అయిపోలే, ముగింపుకు వచ్చింది, చివర్లో ఆగిపోయింది. చాలామంది నా దగ్గరకు వచ్చి అన్న మాట ఏంటో తెలుసా? ఏరా ఇల్లు కంప్లీట్ అవుతుందా కాదా, అవుతుందా కాదా? అప్పుడు నేను ఒకటే ఒక మాట అన్నాను, ఏ మాట అనలే, ఒకటే ఒక మాట, నీ ఇల్లు కంప్లీట్ అవుతుందా కాదా అని అంటే నేనన్న ధైర్యంతో కూడుకున్న ఒక మాట ఏంటో తెలుసా? మా అత్త ఇంకా బతికే ఉంది. ఆమె బతికే ఉందంటే ఏదో ఒకరోజు ఆ ఇంటిని ఏం చేస్తుందో తెలుసా? కంప్లీట్ చేస్తుంది. దేవుడు కూడా నిన్ను నన్ను చూసి ఒకటే మాట అనాలి. ప్రొద్దుటూరు గురించి ఆలోచి, ప్రొద్దుటూరులో ఎవడు దేవుని కోసం నిలబడినా నిలబడకపోయినా నిన్ను బట్టి నన్ను బట్టి దేవుడు ఒకటే మాట అనాలి, నా కుమారుడు ఇంకా ప్రొద్దుటూరులో బతికే ఉన్నాడు. వాడు బతికి ఉన్నాడంటే అక్కడ పని జరుగుతా. చచ్చిపోయాడు కదా, ఇక్కడే కాల్చి కాసింత బూడిద ఏమన్నా పంపించమంటారు అని అడుగుతాడు. కానీ మన వాళ్ళ పిచ్చి ఎలాంటిదో తెలుసా? పిచ్చి అనకూడదు కానీ అది ఒక ప్రేమ అని మాత్రం మాట్లాడుతుంది. మా భర్త చచ్చిపోతే శవాన్నైనా పంపించండి, ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో నా భర్త శవం అక్కడ ఉండిపోవడానికి వీల్పేలే, నా భర్త శవాన్ని నేను ఈడిచి పెట్టుకొని అంటదండి. నేనంటాను, కువైట్లో భర్త చచ్చిపోతే భర్త శవాన్ని ఆమెనే ఈడిచిపెట్టుకోవడం లేదు, మన ప్రభు మనల్ని ఇడిచిపెట్టుకుంటాడా?
భర్త చచ్చిపోతే శవాన్నే ఇడిచిపెట్టక నా భర్త నాకు కావాలని పట్టుపట్టి మళ్ళీ తెప్పించుకుంటుంది. చచ్చిపోయిన శవాన్నే ఇల్లు ఇడిచిపెట్టకుండా అంటే బ్రతికి ఉన్న నిన్ను, దేవుని కోసం రగిలిపోతున్న నువ్వు, కష్టాలలో, బాధల్లో, సమస్యల సుడిగుండల్లో నువ్వు ఇంత ఇబ్బంది పడుతుంటే నిన్ను ఇడిచిపెడతాడా? ఇంకా చెప్పాలంటే పెళ్లి రోజు 7 అడుగులు వేసే ఆ భర్త తన భార్యతో ఏమంటాడో తెలుసా? ఈ రోజు నువ్వు నాతో 7 అడుగులు నడుస్తున్నావు, సచ్చేంత వరకు ఈ అడుగులు నీతో నడుస్తూనే ఉంటాయని చెప్తాడు. 7 అడుగులు నడిచిన వాడే సచ్చేంత వరకు నిన్ను ఇడిచిపెట్టను అంటుంటే, జీవితాంతం నువ్వు ఆయనతో నడుస్తూ ఉంటే, ఆత్మీయ జీవితంలో ఆయనతో కొనసాగుతూ ఉంటే దేవుడు నిన్ను ఇడిచిపెడతాడని మాత్రం నువ్వు ఎలా అయితే అనుకుంటున్నావు? ఎలా అనుకుంటున్నావు నువ్వు? ఎట్టి పరిస్థితుల్లో ఈడిచిపెట్టాడని నేను అంటాను. తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఒకవేళ పశ్చిమాన ఉదయించినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదేమో, కానీ దేవుడు నిన్ను ఈడిచిపెడతాడన్నది మాత్రము ఎప్పటికీ జరగను కూడా జరగదు. ఇప్పుడు నేను గమనిస్తున్నాను, స్కూల్లో పిల్లలు మొదలుకొని ఊహ తెలిసిన చిన్న పిల్లోని మొదలుకొని కాటికి కాళ్ళు జాపిన వృద్ధాప్యంలో ముసలోడి వరకు ప్రతి ఒక్కరూ పాపమనే ఉచ్చులో బయటికి రాలేకుండా అతలాకుతలం అయిపోతున్నారండి. నిజంగా చెప్పాలంటే ఎంత అతలాకుతలం అయిపోతున్నారంటే బయటికి రావాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ రాలేకపోతున్నారు. ఎప్పుడైనా కొంతమంది ఉగ్రవాదుల చేతుల్లో చిక్కుకుంటుంటారు చూసారా? అనిపించింది, ఉగ్రవాదుల చేతుల్లో చిక్కుకున్న వాడైనా ఎప్పుడో ఒకసారి బయటకు వస్తున్నాడేమో, కానీ పాపంలో చిక్కుకున్నవాడు మాత్రం ఎప్పటికీ బయటికి రాలేకపోతున్నాడు. ఎందుకో తెలుసా? జీవితం నీది, పగ్గాలు మాత్రం వేరే వాడి చేతుల్లో ఉన్నాయి. వాడు చెప్పినట్టే ఆడుతుంటాం, ఆడు ఎలా అంటే అలా ఆడుతుంటాం. ఎందుకంటే ఆడు మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాం. కోడిపిల్ల తల్లిని విడిచిపెట్టి బయటకు వచ్చి నిలబడింది అనుకో, ఎన్ని ఎదురు చూస్తుంటాయి దానికోసం తెలుసా? ఒక పిల్లి దాని ప్రాణం తీయాలని గోడ సాటున కాసుకొని ఉంటుంది. పైనుంచి కాకి దొరికితే ఎత్తుకొని పోవాలనుకుంటుంది. కాకి కంటే పైన గ్రద్ద చూస్తూ ఉంటుంది, దొరికితే నలిపేయాలనుకుంటుంది. దానిపైన డేగని ఇంకొకటి తిరుగుతుంటుంది, కాళ్ళ కింద నలిపి అరక్షణంలోనే చంపేయాలని చూస్తూ ఉంటుంది. తల్లి నుండి వేరై ఒంటరిగా బ్రతుకుతున్న ఒక కోడి పిల్ల ప్రాణం ఎంత కష్టకాలంలో ఎంత దయనీయమైన దుస్థితిలో ఉంటుందో, యేసుక్రీస్తు వారిని ఈడిసి సాగే జర్నీ కూడా అలాంటిదే. సావు బ్రతుకులతో నువ్వు పోరాటం చేసినట్టే నీ ప్రాణానికి ఎవడు గ్యారంటీ ఇచ్చేవాడు కాదు. ఈ సముద్ర ప్రయాణంలో 12 మంది శిష్యుల దగ్గర ఎవరు లేరట?
ఎవరు లేరు, ప్రభువు లేడు. ప్రభువు లేకపోయేసరికి సుడిగుండాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిచ్యువేషన్లు ఎలా ఉన్నాయంటే వాళ్ళ జీవితాన్ని అతలాకుత. నీ జీవితంలో నువ్వు ఒకటే ఒకటి నీ చచ్చేంత వరకు గుర్తుపెట్టుకో. పేతురు గారు నీళ్ళలో దిగజారిపోతుంటే ఆయన చేసిన ఒకటే ఒక పని, కళ్ళ ముందర ఆయనను చూసి ప్రభువా కాపాడు, ప్రభువా కనికరించని ఎలా అయితే కేకలేసావో, నీ భక్తి జీవితంలో దిగజారిపోతున్న ప్రతిసారి నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? సూటిగా ఆయన వైపు చూసి ఒకటే ఒక మాట, ప్రభువా నీ దాసునైనా నన్ను కరుణించు, కాపాడు, నా పట్ల దయ చూపించని పేతురు ఎలా అయితే కేకలేశాడో వినపడేట్టుగా నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? కేకలు వేయాలి. ఒక్కసారిగా నీ జీవితం అంతా చాలా దారుణంగా ఉంటుంది, నీ పరిస్థితి చాలా విపరీతంగా ఉంటుంది, నా వల్ల కాదు, నా పరిస్థితులు దిగజారిపోయాయి, చేయి దాటిపోయాయి నువ్వు అనుకుంటావు. కానీ రావాల్సిన వాడు ఒక్కడు వచ్చి నీ పక్కలో నిలబడ్డాడంటే పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా దాని కొద్ది అవే సర్దుకుంటాయి. ఒకవైపు గాలి సహకరించట్లేదట, ఒకవైపు తుఫాను, ఒకవైపు ఓడ బద్దలైపోతుంది, ఒక పరిస్థితులన్నీ చేజారిపోయాయి. కానీ ఒక్కడే ఒకడొచ్చి నిలబడ్డాడు. ఆ ఒక్కడొచ్చి నిలబడంతో పరిస్థితులన్నీ దాని కొద్దీ మారిపోయి. ఎందుకో తెలుసా? గాలిని అణసగలిగిన వాడు, సముద్ర పొంగును కాళ్ళతో తొక్కగలిగిన వాడు ఆయన ఒక్కడొచ్చి నిలబడ్డాడంటే పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోయాయి. దేవుడు అబ్రహామును పిలిచి, అబ్రహాము ఈ కళ్ళ ముందర కనపడుతున్న కనాను దేశం అంతా ఎవరిదో తెలుసా? నీదే, నీకే ఇచ్చేస్తున్నా అంటాడు. ఏంటి ప్రభువా దేశాన్నే ఇచ్చావంటే ఒక పెద్ద బంగ్లా కట్టుకోమంటావన్నాడా? నాయనా ఇసాకు, అక్కడికి వచ్చి ఒక చిన్న టెంట్ అయి గుడారాలలో మనము బతుకుదాం. అందరు ఏమనుకుంటారు తెలుసా? దేవుడు దేశాన్ని ఇచ్చే నువ్వేంటయ్యా టెంట్ వేసుకుని బ్రతుకుతున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అప్పుడు అబ్రహాం ఏమంటారు, ఓరే మీరు కళ్ళ ముందర ఉన్న ప్రపంచం కోసం ఆలోచన చేస్తున్నారు, నేను కలలు కంటున్న ఆ ప్రపంచం కోసము ఆలోచన చేస్తున్నా. అదే నా రేవు పట్టణము, అదే నా సొంత ఊరు, అదే నా కన్న తండ్రి ఉన్న ఊరు. అందుకోసమే కళ్ళ ముందర దేశాన్ని పెట్టినా కానీ కళ్ళ ముందర దేశాన్ని ఆలోచన చేయడంలే, కలలు కంటున్న ప్రపంచం కోసం అబ్రహాము ఎదురు చూస్తూ వచ్చాడు. దేవుడు అబ్రహామును పిలిచి, అబ్రహాము ఈ కళ్ళ ముందర కనపడుతున్న కనాను దేశం అంతా ఎవరిదో తెలుసా? నీదే, నీకే ఇచ్చేస్తున్నా అంటాడు. ఏంటి ప్రభువా దేశాన్నే ఇచ్చావంటే ఒక పెద్ద బంగ్లా కట్టుకోమంటావన్నాడా? నాయనా ఇసాకు, అక్కడికి వచ్చి ఒక చిన్న టెంట్ అయి గుడారాలలో మనము బతుకుదాం. అందరు ఏమనుకుంటారు తెలుసా? దేవుడు దేశాన్ని ఇచ్చే నువ్వేంటయ్యా టెంట్ వేసుకుని బ్రతుకుతున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
అప్పుడు అబ్రహాం అంటారు, ఓరే మీరు కళ్ళ ముందర ఉన్న ప్రపంచం కోసం ఆలోచన చేస్తున్నారు, నేను కలలు కంటున్న ఆ ప్రపంచం కోసము ఆలోచన చేస్తున్నా. అదే నా రేవు పట్టణము, అదే నా సొంత ఊరు, అదే నా కన్న తండ్రి ఉన్న ఊరు. అందుకోసమే కళ్ళ ముందర దేశాన్ని పెట్టినా కానీ కళ్ళ ముందర దేశాన్ని ఆలోచన చేయడంలే, కలలు కంటున్న ప్రపంచం కోసం అబ్రహాము ఎదురు చూస్తూ వచ్చాడు.